పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టగానే ప్రతి ఒక్కరికి కూడా కొత్త కొత్త ఆశలు, ఆశయాలు, ఉత్సాహాలు, గత సంవత్సరంలో జరిగినటువంటి బాధలు, కష్టాలు పడకుండా చక్కగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అలా ఉండాలి అంటే గ్రహస్థితి కూడా అనుకూలించాలి. కానీ ప్రస్తుతం సింహరాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి గ్రహస్థితి. ఎక్కడా ఏ విధమైనటువంటి ఆటంకాలు, ప్రతికూలతలు లేకుండా అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందుతారు. కారణం ఏమిటంటే సింహరాశికి అన్ని గ్రహాలు కూడా యోగించేటటువంటి స్థానాల్లోనే ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే సింహరాశికి రాశ్యాధిపతి అయినటువంటి రవి రాశికి పంచమ స్థానంలో ఉన్నాడు. కుజుడు పంచమ స్థానంలో ఉన్నాడు. అలానే 7వ తేదీ నుంచి మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి అయినటువంటి బుధుడు కూడా పంచమ స్థానంలో ఉంటాడు. పంచమ స్థానం అనేది పంచమాత్ పూర్వపుణ్యం. పంచమ స్థానంలో రవిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉంటే గతంలో చేసినటువంటి చిన్న మంచి ఏదైతే ఉంటుందో ఆ మంచి మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది. మీరు ఎవరికైనా ఏదైనా సరే ఈవెన్ 1% అయినా చిన్న సహాయం కనుక చేసి ఉన్నట్లయితే ఆ 1% సహాయం కాస్త 100%గా తిరిగి మరలా మీ దగ్గరకు చేరుతుంది. అంటే పూర్వపుణ్యాన్ని అందేటటువంటి విధంగా చేస్తుంది. అలానే పంచమ స్థానంలో రవి ప్రభావం కనుక ఉంటే ఒక లీడర్గా డెవలప్ కావటానికి, ముఖ్యంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటటువంటి వారు, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి న్యూ ఇయర్లో ఒక అదృష్టం అనుకోకుండా తలుపు తడుతుంది. అసలు ఊహించినటువంటి విధంగా మంచి ఫలితాన్ని పొందుతారు. మీ రాశికి ద్వితీయాధిపతి, ధనాధిపతి అయినటువంటి బుధుడు కూడా 7వ తేదీ నుంచి పంచమ స్థానంలో సంచరించేటప్పుడు ఆలోచన విధానం బ్రహ్మాండంగా మెరుగుపడుతుంది. ఇప్పటి వరకు సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే సమస్యలు ఫేస్ చేస్తున్నారో, ఏ రంగాలలో అయితే మీరు సమస్యలు ఫేస్ చేస్తున్నారో, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, వివాహపరంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా రకరకాలైనటువంటి సమస్యలు ఎవరెవరైతే ఫేస్ చేస్తున్నారో అవన్నీ కూడా ఒక్కసారిగా చేత్తో తీసేసినట్టుగా పోయి బ్రహ్మాండమైనటువంటి స్థితి సింహరాశి వారికి రాబోతుంది. ఏమండి ఇదంతా నిజమైనా? వింటే చాలా ఆనందంగా ఉంది, నిజంగా ఉంటుంది.
మరి ఇంకొకటి భాగ్యాధిపతి, చతుర్థ భాగ్యాధిపతి, చతుర్థం అంటే 4వ స్థానం, భాగ్యం అంటే 9వ స్థానం. ఈ కుజుడు కూడా పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాల్లో ఫుల్ ఫోకస్ ఉంటుంది. ఇప్పటిదాకా మీ యొక్క బిజీ స్కెడ్యూల్ తోటి వాళ్ళని పట్టించుకోకుండా ఉన్నటువంటి వారికి అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎలా ఉంది, వారి చదువు ఎలా ఉంది, వారి ఉద్యోగం ఎలా ఉంది, వారి వివాహం ఎలా ఉంది, ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలి అనేటటువంటి విషయాలు ఎక్కువగా అటువైపు ఫోకస్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు అంటే ఎక్కడెక్కడైతే లోపాలు జరుగుతూ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే చిన్న చిన్న అసౌకర్యాలు కనిపిస్తూ ఉన్నాయో వాటన్నిటినీ సెట్ చేసేటటువంటి విధంగా సింహరాశి వారి యొక్క స్కెడ్యూల్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. ఇది ఆల్రౌండ్ రిపేర్ అని చెప్పాలంటే అన్ని రకాలుగా రిపేర్ చేసేసి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చూసుకొని వాటన్నిటిని కూడా బ్రహ్మాండంగా రైట్ ట్రాక్లో పెట్టేటటువంటి విధంగా సింహరాశి వారికి ఉండబోతుంది. మరొకటి ఏమిటంటే ఆలోచన విధానం. బుధుడు అంటేనే బుద్ధికారకుడు. పంచమ స్థానంలో, అసలు పంచమ స్థానంలో బుధుడు కనుక ఉంటే క్రిటికల్ ప్రాబ్లమ్స్ కూడా సింపుల్గా సొల్యూషన్ ఇవ్వగలుగుతారు. ఇది మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెడుతుంది. మీరు చేసేటటువంటి ఉద్యోగంలో, మీరు చేసేటటువంటి వ్యాపారంలో, మీరు చేసేటటువంటి ప్రొఫెషన్లో ఏదైతే ఉంటుందో దాంట్లో మిమ్మల్ని టాప్ పొజిషన్కి తీసుకెళ్లేటటువంటి విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైతే అభద్రతా భావంతో, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఉన్నారో అటువంటి వారికి ఒక ఫుల్ జోష్ అనేటటువంటిది నింపుతుంది. న్యూ ఇయర్లో ఫుల్ జోష్, చాలా కొత్త ఉత్సాహం, కొత్త ఆనందంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రధానంగా తీసుకుంటే మీ సింహరాశికి దశమస్థానాధిపతి ఎవరంటే శుక్రుడు. దశమస్థానం అంటే కర్మస్థానం. కర్మస్థానాధిపతి శుక్రుడు ఎక్కడున్నాడు? ఫోర్త్ హౌస్లో ఉన్నాడు. ఫోర్త్ హౌస్లో ఉండి సెవెంత్ ఆస్పెక్ట్ తోటి 10th హౌస్ని చూస్తూ ఉంటాడు. అంటే ఉద్యోగ స్థానం సేఫ్ అని చెప్పాలి. ఇప్పటిదాకా ఎవరైతే ఇబ్బందికరంగా, ముఖ్యంగా చెప్పాలంటే ఈ రకరకాలైనటువంటి ఈ గ్లోబల్ రెసిషన్స్ కారణంగా ఉద్యోగాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అటువంటి వారికి కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఇబ్బందులు అన్నీ కూడా దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా బ్రహ్మాండమైనటువంటి స్థితి గోచరిస్తూ ఉంది. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఉత్తమమైనటువంటి గొప్ప ఫలితాలు నిజంగా చెప్పాలంటే ఇవన్నీ సింహరాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికి వర్తించమంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ప్రతికూలంగా ఉంటాయో అటువంటి వారు ఇటువంటి గొప్ప ఫలితాన్ని పొందలేకపోతారు. అటువంటి సందర్భములు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకుని, మరి ఇంత గోచారరీత్యా ఇంత గొప్పగా ఉన్నప్పుడు మరి నాకు కూడా ఉండాలి కదా, నేను కూడా సింహరాశి వాడినే కదా అని అనుకుంటారు. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. డే వైజ్గా కనుక తీసుకుంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఏ రోజు ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. 1వ తారీఖు నుంచి 1వ తారీఖు ఉదయం నుంచి 2వ తేదీ సాయంత్రం 6:29 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా మానసికమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. మానసికంగా చాలా గొప్ప ఉత్సాహాన్ని పొందుతారు. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఎక్కడ లేని ఆనందం అంతా కూడా మీకు మిమ్మల్ని చేరుతూ ఉంటుంది. ఏ పని మొదలు పెట్టుకున్నా సరే దిగ్విజయంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. 2వ తేదీ సాయంత్రం 6:29 నుంచి 5వ తేదీ ఉదయం 6:46 వరకు బ్రహ్మాండమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఈ రాశి వారికి గోచరిస్తుంది. ఆర్థికంగా డెవలప్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట బ్రహ్మాండంగా ఉంటుంది. ఆలోచనలు చక్కగా అమలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రెండవ స్థానం అనేది చాలా కీలకమైనటువంటి స్థానం. రెండవ స్థానం అంటే అసలు మన జాతక అంటే రాశి చక్రంలో రెండవ స్థానం ఎంత ప్రాధాన్యం అంటే మనిషి మొత్తానికి కూడా అసలు మానవాళికి నిజమైన ఆభరణం ఏమిటంటే వాక్కు కదా. అటువంటి వాక్కు కనుక సక్రమంగా ఉంటే ఏదైనా సరే సాధించగలుగుతారు. అలానే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినంత టాలెంట్ ఇక్కడ మీకు 2వ తేదీ నుంచి 5వ తేదీ మధ్యలో వస్తుంది. 5వ తేదీ ఉదయం 6:46 నుంచి 7వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు ఉండే సమయంలో అనూహ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు కమిట్ అయి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే శుభవార్తలు వినటం కానీ, లేదా డేరింగ్ స్టెప్స్ తీసుకోవటం కానీ, డైనమిక్ డెసిషన్స్ తీసుకోవటం, వాటిని అమలు చేయటం, తద్వారా లాభాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. 7వ తేదీ సాయంత్రం 4:02 నుంచి 9వ తేదీ రాత్రి 9 గంటల వరకు ఉండే సమయంలో కొంచెం అలజడి కనిపిస్తూ ఉంటుంది. అబ్బా, ఎక్కడో ఏదో సమస్యలు కలుగుతున్నాయి, ఏ కారణం చేత వస్తున్నాయి అంటే అధికమైనటువంటి శ్రమ కావచ్చు, లేదా ఓవర్ వర్క్ ప్రెషర్ కావచ్చు, లేదా బంధువుల నుంచి మిత్రుల నుంచి వచ్చేటటువంటి వాటి వల్ల కావచ్చు. అంటే కొన్ని పర్టికులర్ మ్యాటర్స్లో కనుక పరిశీలించినట్లయితే ఎక్కువగా ఓవర్ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇది పెట్టుబడులకు కూడా సరైన సమయం కాదు. ఇక 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్న రోజులు కనుక పరిశీలించినట్లయితే ఒక్క 11వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కొద్దిగా ఆరోగ్య సమస్యలు కనిపిస్తుంటాయి. కానీ మిగిలినటువంటి అన్ని రోజుల్లో కూడా సింహరాశి వారు బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే సింహరాశి వారు 90% బెస్ట్ రిజల్ట్స్ అనేటటువంటివి న్యూ ఇయర్లో పొందబోతున్నారు. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.